హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా అమ్మ అయితే జాకెట్లు కుట్టిందంట. రోజు ఏదో ఒకటి నా జాకెట్లు కుట్టేటప్పుడు చూసి నేను జాకెట్లు కుట్టినాను అని అడుగుతుంది. చూడండి ఎంత బాగా కుట్టిందో. అది కటింగ్ నేర్చుకుంటుంది ఇప్పుడు ఇప్పుడు ఖాళీగా ఇంట్లో ఉంటుంది కదా, స్కూల్ హాలిడేస్ కదా, అందుకని నేర్చుకుంటుంది. అది నేర్చుకోవడానికి కూడా రాదు, ఊరికే కటింగ్ చేసి అట్ట అట్ట అని చెప్తుంది. జాకెట్లు కుట్టుకున్నా అవి కుట్టినా అని. అంతా అబద్ధాలే చెప్తుంది. ఏమిచ్చిండ్రా ఈరోజు మీ డాడీకి? పని సెలవు. పని సెలవు అయితే ముఖం కడుతుంటూ బ్రష్ చేస్తుండప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, నాకు చూడండి, నేనైతే జాకెట్లు కుట్టినా.
ఏం కుట్టినావు?
జాకెట్స్.
ముక్కలు తీసుకొని చింపుకుంటా జాకెట్లు కుట్టినావా?
ఇక
పని సెలవు లేదు, ఏం సెలవు లేదు, ముఖం వేసి కడుతా ఉన్నాడు.
ఇక ఫ్రెండ్స్ చూసారా, నేను ఎంత బాగా కుట్టినా. ఇది ఒక జాకెట్, ఇది ఒక జాకెట్.